Praise the Lord. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. అందరూ బాగున్నారండి? మరి మీరందరూ చూస్తూనే ఉండి ఉంటారు, గత పది పదిహేను రోజుల నుంచి క్రైస్తవ్యంలో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి మార్పులు, అనేక మతాల మధ్య, అనేక కులాల మధ్య, హైందవులు, క్రైస్తవులు, ముస్లింలు వారందరి మధ్య కూడా గొడవలు జరుగుతూ ఉన్నాయి. మరి అదే అదేవిధంగా గ్రామ స్థాయిలో అనేక మంది సేవకుల దగ్గర చర్చిలు కూల్చివేయడం, సేవకులను ఇబ్బంది పెట్టడం, సువార్త చేసేవారిని ఆటంకపరచడం, వివిధ రకాలుగా ఎన్నో జరుగుతూ ఉన్నాయి. మీరు చూస్తూనే ఉన్నారు. ఇంకా రానున్న దినాల్లో చాలా ఇబ్బందులు పెడతారు. కనుక మీరందరూ కూడా ప్రతిరోజు మీ యొక్క వ్యక్తిగత ప్రార్థన చేసుకుంటుంటారు కదా, ఈ యొక్క అంశం గురించి కూడా దయచేసి మీరందరూ ప్రార్థించాలని ప్రేమతో మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను. సేవకుల కొరకు ప్రార్థన చేయండి, సువార్త కొరకు ప్రార్థన చేయండి. మరి అదేవిధంగా మనం ప్రతిరోజు న్యూస్ చూస్తున్నాం, ఎక్కడ భూకంపం వస్తుందో తెలియనటువంటి పరిస్థితులలో మనం ఉన్నాం. ఎక్కడ ఏ ప్రదేశం కాలిపోతుందో, ఎక్కడ ఏ ప్రదేశం అగ్ని ప్రమాదం జరుగుతున్నదో, మరి ఎక్కడ ఎంతమంది చనిపోతున్నారో తెలియనటువంటి పరిస్థితులలో మనం ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ రాను రానున్న దినాలలో వాక్యం కరువు అయిపోతుంది. రానున్న దినాలలో అనేక మంది సువార్థికులు తక్కువ అవుతారు. రానున్న దినాల్లో చాలా రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. కనుక దయచేసి ప్రతి ఒక్కరూ ప్రార్థించాలని ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా ఈ వీడియో చూస్తున్నటువంటి మీరు మీ సంఘ కాపర్ల గురించి దయచేసి మీరే కేర్ తీసుకోవాలి. మీ యొక్క సంఘ కాపర్ల గురించి ప్రార్థించవలసిన బాధ్యత మీ మీద ఉన్నది. మీ యొక్క సంఘ కాపర్ల గురించి వారి యొక్క యోగక్షేమాలు తెలుసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా సంఘ కాపరి యొక్క బాధ్యత మనందరి మీద ఉంది. కనుక దయచేసి అందరం ప్రార్థన చేద్దాం. క్రైస్తవ్యం కోసం ప్రతిరోజు తప్పక అందరూ ప్రార్థన చేయండి. మరి అదేవిధంగా ఈ యొక్క భారతదేశంలో అనేక రాష్ట్రాలలో, కొన్ని గ్రామాలలో ఇప్పటికి కూడా సువార్త అందించబడినటువంటి గ్రామాలు చాలా ఉన్నాయి. వాటన్నిటి కోసం కూడా ప్రార్థన చేయండి. మరి అదేవిధంగా చాలామంది మిషనరీలుగా సువార్త సువార్తకు వెళ్తూ సువార్త చేస్తూ ఉన్నారు. మరి అటువంటి సంస్థలు ఎన్నో ఎన్నో ఉన్నాయి. మరి ఆ మిషనరీ సంస్థ కొరకు, మిషనరీగా సేవ చేస్తున్నటువంటి బిడ్డల కొరకు మీరందరూ ప్రార్థన చేయవలసిందిగా మీకు ప్రేమపూర్వకంగా తెలియచేయుచున్నాను. మరి అదేవిధముగా ప్రతి ఒక్కరూ దయచేసి గమనించండి, ఇంకా బాప్తిసం తీసుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఇంకా ఆలస్యం చేయకండి. ఇంకా టైం ఉంది, ఇంకా టైం ఉందని టైం కోసం ఎదురు చూస్తూ బాప్తిసం తీసుకోకుండా ఉండకండి. మరి అదేవిధంగా ఈ గుడ్ ఫ్రైడే, మరి అదేవిధంగా ఈస్టర్ వస్తున్నాయి. ఏ విధము చేతనైనాను ఈ రెండు రోజులలో పండగ క్రైస్తవులు వస్తారు అని అంటే పండగకు మాత్రమే చర్చికి వచ్చేటటువంటి విశ్వాసులు ఉంటారు. వాళ్ళకు కూడా మీరు తెలియచేయాలి. ఏమనంటే దేవుని రాకడ దినాలు ఇంకెన్నో రోజులు, ఎన్నో సంవత్సరాలు కాదు, అతి సమీపముగా ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ దేవుని యొక్క రాజ్యంలో మనం ఎత్తబడాలి. పునరుత్థానపు శక్తిని మనం కలిగి ఉండాలి. కనుక ప్రతి ఒక్కరూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో బాప్తిసం తీసుకొని రెండవ రాకడలో ఎత్తబడినటువంటి పునరుత్థానపు శక్తిని మనం అందరం కూడా కలిగి ఉండాలి. కనుక దయచేసి ప్రతి ఒక్కరూ ఒక భారం కలిగి, ఆత్మల భారం కలిగి దయచేసి మీరు అందరూ స్పందించాలని ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తున్నాను. Praise the Lord.